ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేము పూజలు పరిహారాలు చేసుకోలేము అనుకున్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటటువంటి స్విచ్ వర్డ్ గురించి తెలుసుకుందాం. ఎప్పుడైనా భార్యాభర్తల మధ్య గొడవలయ్యి విడిపోయే వాళ్ళు ఫోన్ ఎప్పుడు చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వారు కానివ్వండి, లేదంటే లవర్స్కి మధ్య ఏమైనా సరే లవ్ చేసిన వాళ్ళు ఫోన్ చేయాలనుకున్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ని యూజ్ చేయాలి. గొడవలైనప్పుడు వాళ్ళు ఒక్కసారిగా ఫోన్ చేయాలని ఎదురు చూసే వాళ్ళు ఎవరైనా సరే ఇది చేయవచ్చు. ఒక 5 నిమిషాల్లో, రోజు కూడా 5 నిమిషాలు చూసినా చాలు. ఈ వీడియో అయ్యే లోపల, అంటే ఈ వీడియో పూర్తయ్యేలోపు మీరు ఇష్టపడేవారు ఖచ్చితంగా మీకు ఫోన్ చేస్తారు. దీన్ని స్విచ్ వర్డ్ అనుకుంటే ఇది ఒక ఇన్ఫర్మేషన్ అని కూడా చెప్పవచ్చు. ఈ నెంబర్ అని కూడా అనొచ్చు. ఈ స్విచ్ వర్డ్ నిజంగా చాలా చాలా శక్తివంతమైన నెంబర్ అనమాట. మనం ఏదైనా సరే పదే పదే చూస్తూ ఉంటామో అది మన మైండ్లో ఫిక్స్ అయిపోతూ ఉంటుంది కదా. మన మైండ్లోకి తీసుకొని అదే జరగాలని మనకి తెలియచేసే ఒక విషయాన్ని ఒక స్విచ్ వర్డ్గా చెప్పుకోవచ్చు. ఎవరి గురించి అయితే వెనక మీరు అనుకుంటున్నారో వారిని మనసులో అనుకొని ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక్కసారి రాయండి. ఒక పేపర్ మీద రాసుకోండి. ఒక వైట్ పేపర్ మీద రాసుకుని గ్రీన్ కానీ రెడ్ కానీ ఏ కలర్ పెన్ అయినా సరే పర్వాలేదు, రాసుకోవచ్చు. ఇలా ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైతే మీరు ఫోన్ చేయాలని ఎదురు చూస్తున్నారో వెంటనే వాళ్ళు వాళ్ళ నెంబర్ బ్లాక్ చేసి వాళ్ళు మీకు ఫోన్ చేస్తారనమాట. మొదటగా మీరు ఏం చేస్తారంటే ఒక పేపర్ని తీసుకోండి. ఒక పేపర్ని తీసుకుని మధ్యలో ఏంజిల్ నెంబర్ 222 అంటే 222 అనే నెంబర్ని మీరు వేసుకోండి. ఎవరినైతే మనం చూడాలి, కలవాలి అనుకుంటున్నామో వాళ్ళు మనకి దగ్గరికి తీసుకువచ్చి ఈ 222 నెంబర్ అనేది వాటిపైన రాయాలంటే ఒక పేపర్పై రాయాలి. అలా రాసిన తర్వాత మీ పార్ట్నర్ నేమ్, హస్బెండ్ గురించి అయినా సరే, వైఫ్ గురించి అయినా సరే, లేదంటే ఎవరైనా వన్ సైడ్ లవ్ అంటే బాగా సిన్సియర్గా లవ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఒక రెస్పాండ్ రావాలంటే వాళ్ళ నేమ్ అనేది రాయాలి. ఎక్కువగా వాళ్ళు ఏంటంటే పేపర్ మీద ఒక స్టార్ గీసుకోండి. వైట్ పేపర్ మీద గీసుకొని దాని మీద 222 నెంబర్ రాసి మీరు ఎవరి గురించి అయితే చేసుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. దాని కిందన మీ పేరు రాయండి. స్టార్ కింద మీ పేరు రాయాలన్నమాట.
అలా ఇటు సైడు పక్కన ఏం చేస్తారంటే మీరు కాల్ మీ now అని రాయాలి. లెఫ్ట్ సైడ్ కూడా కాల్ మీ now అని రాయాలి. వెంటనే మీ పార్ట్నర్ నుంచి మాకు కాల్ రావాలి అని మీరు మనసులో అనుకోవాలన్నమాట. తప్పకుండా మీకు కాల్ వస్తుంది. మైండ్కి ఒక పాజిటివ్ ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఇలా చేసి పలానా టైంలో చేయాలి, పలానా టైంలో అని ఏమీ లేదండి. ఈ వీడియో ఎప్పుడు చూస్తే అప్పుడు చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు రాసినా సరే దాన్ని అలా చూడండి, రోజుకు ఒకసారి చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ నెంబర్ అనేది రోజు అలా చూస్తూనే ఉండండి చాలు. ఇది అంటే 5 నిమిషాలు ఖచ్చితంగా ఇలా చూస్తే ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫోన్ చేస్తారనమాట. దీన్ని మడిచిపెట్టి ఉంచవద్దు, అలానే ఉంచుకోండి. పేపర్ మాత్రం మడత పెట్టకుండా ఉంచుకోండి. ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు తీసి చూసుకొని ఇలా మీరు 7 రోజులు చూసుకోవాలన్నమాట. ఒకసారి రాసుకుంటే చాలు, 7 డేస్ మీరు చూసుకోవాలి. 5 నిమిషాలు చూస్తే చాలు. నిజంగా ఇది మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో, ఎవరి కోసం అంటే ఎవరి దగ్గర కావాలని చేస్తున్నారో వాళ్ళు నిజంగా మీకు దగ్గరగా రావడం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నం చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.